చేసుకున్నారు. ఈరోజు నంగనాసి మాట్లాడుతున్నాడు. పల్లెటూరుల్లో అంటావు నంగనాసి మాటలు, రేపు ఎన్నికల్లో ఓడిపోతామని తెలిసి కొత్త పల్లవి అందుకున్నాడు. ఎక్కడికి వెళ్ళినా ధనవంతులకి పేదవాళ్ళకి రేపు యుద్ధం జరుగుతుంది. నేను కడు బీదవాడిని, నాకు పేపర్లు లేవు, నాకు టీవీలు లేవు, నాకు ఇల్లు లేవు, ఏమీ లేవు. నేను పేదవాడిని, నేను మీ బిడ్డని, దేవుడి బిడ్డనని బీద అరుపులు అరవడం ప్రారంభించారు. జగన్మోహన్ రెడ్డి టెక్కలి వేదిక ద్వారా అడుగుతున్నాను, సాక్షి పేపర్ ఎవరిది? సాక్షి టీవీ ఎవరిది? బెంగళూరులో ప్యాలెస్ ఎవరిది? హైదరాబాద్ లోస్లో ఇల్లు ఎవరిది? తాడేపల్లిలో ఉన్న కొంప ఎవరిది? ఇవన్నీ సాలనట్టుగా మన ఉత్తరాంధ్రకి రాజధాని తెస్తానని చెప్పి ఐదు వందల కోట్లతో వైజాగ్లో ఒక కొంప కట్టాడు. దేవుడు గొప్పవాడు, దేవుడు గొప్పవాడు. ఆ కొంపలోకి అడుగు పెట్టే అవకాశం కూడా ఈ దుర్మార్గుడికి ఇవ్వలేదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఉత్తరాంధ్ర ప్రజలు న్యాయానికి ధర్మానికి కట్టుబడినటువంటి ప్రజలు, నీతికి నిజాయితీకి నిలబడినటువంటి ప్రజలు. పేదవాళ్ళు ఉండొచ్చు, పని లేక ఇతర ప్రాంతాలకి వలసలు పోవచ్చు, రోజుకి ఇరవై నాలుగు గంటలు కష్టపడొచ్చు, కానీ ఎంత మంచి వాళ్ళంటే అంత మంచి వాళ్ళు. ఈరోజు ఉత్తరాంధ్ర ప్రజల అమాయకులని జగన్మోహన్ రెడ్డి రాజధాని తెచ్చి మనకిస్తామని ఈరోజు గొప్పలు చెప్పాడు. ఏ జగన్మోహన్ రెడ్డి, రాజధాని అంటే ఉత్తరాంధ్ర ప్రజలు నాకే మళ్ళీ ఓట్లేస్తారు, ప్రజల్లో అయోమయం కలిగించవచ్చని భ్రమలపడ్డావు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడే మా చిరంజీవి మేష గారు ఉన్నారు. నువ్వు ఉత్తరాంధ్ర రాజధానిని ప్రకటించిన తర్వాత మొట్టమొదటి ఎలక్షన్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్యే ఎలక్షన్ జరిగింది. ఏం చేశారు ప్రజలు? జగన్మోహన్ రెడ్డికి కర్ర కాల్చి వాత పెట్టారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. రేపు జరిగిన ఎన్నికల్లో ఉత్తరాంధ్రలో ముప్పై నాలుగు స్థానాలు, ఆ అదృష్టం నాది. చంద్రబాబు నాయకత్వంలో, లోకేష్ బాబు నాయకత్వంలో ఈ రాష్ట్రంలో నూట అరవై స్థానాలు ఈ తెలుగుదేశం పార్టీకి వచ్చేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు జనసేన కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటప్పుడు ఈ పార్టీకి అధ్యక్షుడిగా ఉండడం నా జన్మ ధన్యమని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
టెక్కలి నియోజకవర్గ కార్యకర్తలారా, ప్రజలారా, నాకు తృప్తి లేదు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఈ నియోజకవర్గానికి ఒక స్వర్ణయుగం. చంద్రబాబు నాయుడు ఆశీస్సులు, పంచాయతీరాజ్ మంత్రిగా లోకేష్ బాబు గారి ఆశీస్సులతో నేను జీవితంలో ఎవరూ చేయని అభివృద్ధి చేశాను, ఎవరూ చేయనటువంటి సంక్షేమం చేశాను. అర్ధరాత్రి కష్టం వచ్చినా ఆదుకున్నటువంటి వాడిను. మీరెవరైనా సరే ఒంటి గంటకు ఫోన్ చేస్తే ఒంటి గంట రెండు నిమిషాలకే ఏం ఫోన్ చేశావని అడిగే లక్షణాలు ఉన్నటువంటి నాయకుణ్ణు. నాకు ఇంత కష్టపడినా ఎనిమిది వేల ఐదు వందల మెజారిటీ ఇచ్చారంటే బాధ కలిగింది, ఆవేదన కలిగింది. అందుకే టెక్కలి నియోజకవర్గ ప్రజలారా, నా కుటుంబ సభ్యులారా, ఈ అరవై రోజులు